చె పబ్లిక్ క్లియర్ క్లియర్గా నాలుగు నెలల నలభై వేషాలు అయిపోయింది మొత్తం మోసపోయినాము కాంగ్రెస్ ఓట్ ఇప్పుడు అంతా బీఆర్ఎస్ దిక్కు మళ్ళీ అంత చూస్తున్నమ్మా భారీ తోటి పది నుంచి పదకొండు సీట్లు మా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ సీట్లు గెలుస్తున్నామమ్మా మా సీఎం కేసీఆర్ మాజీ సీఎం కేసీఆర్ గారు కూడా బస్సు యాత్ర పెడుతున్నాడు పెద్ద ఎత్తున భారీ మెజార్టీ తోటి రైతులు అంతా మా మా వైపు అయిపోయారు మళ్ళా ముదాలు కూడా ఉన్నారు ఇప్పుడు కూడా ఉన్నారు కానీ ఎక్కడ చూసినా కానీ మంచి ఆదరణ వచ్చింది మళ్ళీ ప్రచారం గ్రౌండ్ లెవెల్లో చేస్తున్నారు కదా ఎట్లుంది నుంచి మంచి ఆదరణ ఉందమ్మా ఎందుకంటే వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళు అందరికీ మోసం చేశారు రెండు జాతీయ పార్టీలు అందరికీ మోసం చేసారు రైతులకు మోసం చేసిండ్రు ప్రతి ఒక్కరికి కూడా పెంచుల మోసం చేసిండ్రు ప్రతి ఒక్కరు కూడా అన్ని బందులు చేసేసారు కేసీఆర్ కిట్ కానీ ఇవన్నీ కూడా బంద్ చేసారు కదా ప్రజలకు విరక్తి చెందేశారు